పొద్దున్న లేసిన వెంటనే ఎక్కడ బెడ్షీట్లు అక్కడ పడేయకుండా లేసిన వెంటనే మడత పెట్టేసి బెడ్షీట్స్ అన్నీ నీట్గా సర్ది పెట్టేసామనుకో డే చాలా ఫాస్టివ్గా స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా తర్వాత బెడ్షీట్లు మడత పెట్టుకుందాంలే అని మిగతా పనులకు వెళ్ళామనుకో అది అక్కడ చిందర బందరగా చూస్తూ మనకి చిరాకు లేసిపోతుంది. ఆ తర్వాత పిల్లలపైన అరవడం, ఇంట్లో ఎవరుంటే వాళ్ళందరినీ అరుస్తూ తిరుగుతూ ఉంటామన్నమాట. ఆ చిరాకంతా తెప్పించేది ఏది? ఆ బెడ్ పైన ఉండే బెడ్షీట్స్. అది ముందుగా మర్చిపెట్టేసామనుకో మనకి చిరాకు అనేది అస్సలు రాదు. ఫస్ట్ మనకి చిరాకు స్టార్ట్ అయ్యే పనులన్నీ తొందరగా చేసేసుకోవాలి. ఇక నైట్ అంతా కర్టన్స్ క్లోజ్లో ఉంటుంది కాబట్టి లేచిన వెంటనే ఇలా ఎండని ఆస్వాదిస్తూ కర్టన్స్ని ఓపెన్ చేసేసిన తర్వాత బెడ్షీట్లన్నీ నీట్గా మడత పెట్టేశాను. ఈ బెడ్షీట్లు మడత పెట్టడం ఎప్పుడూ నేనే చేస్తూ ఉండను. మా ఆయనకి టైం ఉన్నిందనుకో మా ఆయన కూడా నీట్గా సర్ది పెట్టేసి వెళ్తారు. ఇక మా పిల్లలు పడుకునే బెడ్షీట్స్ అన్నీ వాళ్ళే సర్దుకుంటారనమాట. పిల్లలైతే ఇంకా పడుకున్నారు. నేనైతే పొద్దున్న లేసిపోయాను. నేను కూడా ఇవాళ చాలా లేట్గానే లేసాను. సిక్స్ ఓ క్లాక్కి లేసాను. ఎందుకంటే నైటే నేను కొరివిదెయ్యంలాగా కూర్చుని వంట రూమ్ అంతా క్లీన్ చేసేసి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసి పడుకున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రైడే లేచిన వెంటనే దీపం పెడదాము తొందరగా పనిచేసేసి అనేసి ముందు రోజు నైట్ నేను ఇలా కొరివిదెయ్యంలాగా అన్ని పనులు చేసుకుని పడుకునే లోపల పదకొండున్నర అయింది. నాతో పాటు పిల్లలు కూడా జాలీగా టీవీలు చూసుకుంటూ కూర్చుండిపోయారు. అందుకోసం వాళ్ళని కూడా పొద్దున్నే లేపడం లేదు. ఇక పిల్లల కోసం వంట అయితే చేయాలి కదా, దానికోసం ముందుగా నేను బియ్యం అయితే నానబెట్టేశాను. టిఫిన్కి అయితే పిండి ఉంది కానీ ఎప్పుడు టిఫిన్ వేస్తూ ఉంటే బాగోదు. అందుకోసం ఈరోజు అన్నమే చేసి ఇచ్చేద్దామని చెప్పేసి పొద్దున్నే బియ్యం అయితే నానబెట్టేశాను. ఇక దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను మీల్ మేకర్తో బిర్యానీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకోసం వెజిటేబుల్స్ కూడా పెద్దగా కటింగ్ ఏమి ఉండవు. ఆనియన్, టమోటో, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక వేడి నీళ్ళు అయితే స్టవ్ పైన పెట్టాను కదా, మీల్ మేకర్ని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నాను. నానిందంటే మనకి టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసం ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టుకుంటున్నాను. తొందరగా లేసుంటే ఇల్లు ఊడ్చేసిన తర్వాత వంట రూమ్లోకి వచ్చేదాన్ని. ఈరోజు కాస్త లేటుగా లేవడం వల్ల ముందుగా అయితే బ్రష్ చేసుకుని మొహం కడుక్కుని వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఎందుకంటే వంట చేసేసామనుకో పిల్లలకి టైం అవ్వకముందు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేవచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అదే నేను ఇల్లు ఊడ్చుకుంటూ ఇల్లు తుడుచుకుంటూ ఉన్నాననుకో, టైం అయిపోయిందనుకో హడావిడిగా చేస్తూ పిల్లలపైన అరవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకోసం ముందుగా ఇలా కాస్త మొహం కడుక్కుని వంట చేయడానికైతే వచ్చేస్తానన్నమాట. వంట రూమ్ నీట్గా ఉంటే చాలు, వంట చేసేసి ఆ తర్వాత టైం దొరికినప్పుడంతా ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాను. ఇప్పుడు ముందుగా అయితే మీల్ మేకర్ బిర్యానీ కోసం నూనె నెయ్యి రెండు పోసుకున్నాను. ఆ తర్వాత మసాలా ఐటమ్స్ తెలుసు కదా, బిర్యానీకి వేసే మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకుని ఆనియన్స్ వేసి ఆనియన్స్ ఫ్రై అవుతుండగా ఈ లోపలే మీల్ మేకర్ అయితే నానిపోయింది. ఐదు నిమిషాలకు పైనే అయిపోయింది. దాన్ని తీసి ఒక ప్లేట్లో అయితే ఉంచుతున్నాను. మరీ వేడిగా ఉంది కదా, ఇందులో నుంచి నీళ్లు ఇప్పుడు సపరేట్ చేయడం వల్ల చేయి కాలిపోతుంది. అందుకోసం కాస్త చల్లారిన తర్వాత మనం నీళ్ళన్నీ పిండేసుకుందామని చెప్పేసి వంటకు పక్క చేస్తూ ఇదొక పక్క చేస్తూ ఉన్నాను. ఈ లోపలే నాకు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయింది. అందులో టమోటో, కొత్తిమీర, పుదీనా రెండు కట్ చేసి వేసేసుకున్నాను. సోయా కూడా కాస్త వేడైతే తగ్గింది, అయినా వేడైతే ఉంది కానీ పర్లేదు, కాస్త మనం ఇలా నీళ్ళన్నీ పిండేసుకోవచ్చు, పర్వాలేదు, అంత వేడి లేదు అనేలాగా ఉండింది. సో నీళ్ళని అయితే సపరేట్ చేసి మరో ప్లేట్లో ఉంచుకుంటున్నాను. ఇటువైపు గ్యాస్ పైన ఒక పక్క కన్నుంచి అది చూస్తూనే ఇది చేసుకుంటూ ఉన్నాను. ఇక టమోటో అవి కూడా మెత్తగా మగ్గిపోయింది. తగినంత ఉప్పు వేసుకుని చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా, మధ్య మధ్యలో అలా స్కిప్ చేసి చెప్పేస్తున్నానా ఏంటి, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత కారానికి తగినంత కారపొడి వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. బిర్యానీ మసాలా అయినా కూడా ఓకే, చికెన్ మసాలా అయినా కూడా ఓకే. నేను గరం మసాలా అయితే యూస్ చేస్తున్నాను. దాంతోపాటు ఒక కప్పుడు పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల టేస్ట్కు టేస్ట్ వస్తుంది, చిక్కదనానికి చిక్కదనం కూడా వస్తుంది. ఇదేం కూర చిక్కదనం రావడానికి అని అనుకుంటున్నారు కానీ అలా కాదు, మీల్ మేకర్కి అది కాకుండా బిర్యానీ అంటేనే పెరుగు ఉంటేనే సూపర్ టేస్టీ. అందుకోసం పెరుగైతే వేసుకుంటున్నాను. మీల్ మేకర్కి కూడా మసాలా అన్నీ వట్టాలంటే ఇలా పెరుగు వేయడం వల్ల మీల్ మేకర్ లోపల వరకు మసాలాలన్నీ బాగా అంటుకుంటుంది. అందుకోసం పెరుగైతే వేసుకోవాలి. మీల్ మేకర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అదే బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోండి. నాకైతే సరిపోయింది కాబట్టి నీళ్లు మరిగేంత వరకు వెయిట్ చేసి నీళ్లు మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక మీరు ఎప్పుడైనా మీల్ మేకర్ బిర్యానీ ట్రై చేశారా? ట్రై చేసుంటే టేస్ట్ ఎలా ఉంటుందని తప్పకుండా కమెంట్లో తెలిపండి. ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక బియ్యం అయితే యాడ్ చేసేసాం కదా, మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి రెండు విసుల వరకు రానివ్వాలి. ఇక నాదొక చిన్న రిక్వెస్ట్ అబ్బా, నా వీడియోస్ చూస్తున్నారు కదా, ఒకరు ఇద్దరు మాత్రం కమెంట్ చేస్తున్నారు, బాగుంది వీడియోస్ అనేసి కమెంట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళకి ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు కదా. ఇలా చేస్తే బోర్ కొట్టేస్తుంది లేదా వేరే మాదిరి చేయండి అలా ఏమన్నా అనిపిస్తే మీరు కామెంట్లో తెలపండి ప్లీజ్. ఇక వంట చేస్తూ నేను పిల్లల్ని అయితే లేపిచ్చేసాను. వంట రూమ్లో నుంచి అరుస్తూ పిల్లల్ని అయితే లేపిచ్చేసాను. టైం అయిపోతుంది ఆల్రెడీ, అందుకోసం పిల్లల్ని అయితే లేపిచ్చేసాను. పిల్లలు లేచిన తర్వాత నేను ముందుగా చెప్పినట్టే వాళ్ళ వాళ్ళ బెడ్షీట్లు వాళ్ళే సర్దుకుంటారనమాట. ఇక చాలామందిని నేను చూస్తూ ఉంటాను, మగపిల్లలు పని చేయకూడదని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా చెప్తూ ఉంటారు. నాకు అలాంటి తేడా అయితే ఏమీ లేదు. మగపిల్లలేంటి ఆడపిల్లలేంటి ప్రతి ఒక్కరు పని అనేది నేర్చుకోవాలి. ఎప్పుడూ మన బిడ్డలు ఒకరిపైన ఆధారపడి బతకూడదనేది నా పాలసీ. వాళ్ళ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళే బతకాలి కానీ ఒకరి సహాయం కోసం ఎదురు చూస్తూ ఎల్లకాలం బతకాలని అయితే నేనైతే అనుకోను. మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఈక్వల్గా మనం అన్ని పనులు చెప్పచ్చు నాకు తెలిసినంత వరకు. వాళ్ళకి ఇప్పటి నుంచే మన కష్టం ఏంటి, మనం ఎంత పని చేస్తున్నాం ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలనిపిస్తుంది. నేనైతే ప్రతి ఒక్క పనిని మా పిల్లలతో షేర్ చేసుకుంటాను. నేను పొద్దున్నుంచి ఇన్ని పనులైతే చేశానన్నా నాకు హెడేక్గా ఉన్నా కూడా ఈ పని చేసినందుకే నాకు హెడేక్ వచ్చింది, ఈ పని చేసినందుకే నాకు చేతులు కాళ్ళు కూడా నొప్పి వస్తుంది అని నేను పిల్లలకైతే షేర్ చేస్తాను. అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు అని మీలో కొంతమందికి అనిపించచ్చు, కానీ పిల్లలకి తెలవాలి ఒక ఆడది ఇంట్లో ఖాళీగా కూర్చుంది అనే అభిప్రాయం నుంచి మనం తప్పించాలి. అమ్మ కూడా చాలా పనులు చేస్తుంది మన కోసం, ఇంట్లో ఎంత పనుందో కదా అని వాళ్ళు గుర్తించేలా ఇప్పటి నుంచే పెంచాలనేది నా పాలసీ. ఇది కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇంకా ఎన్ని కామెంట్లు అడుగుతానో తెలియదు, చివరి వరకు చూసి ఒక్కసారిగా కామెంట్ చేయండి. పిల్లలైతే నీట్గా బెడ్షీట్లన్నీ సర్దేశారు, వాళ్ళ వాళ్ళ బెడ్షీట్లు కూడా మడిచిపెట్టేశారనమాట. ఆ తర్వాత నేను చెత్తంతా ఊడ్చేస్తున్నాను. ఇక మనకి స్టవ్ మీద అయితే పనేం లేదు కదా, సో అందుకోసం ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. కుక్కర్ విజిల్ రావడం ఇవన్నీ ఈ గ్యాప్లో జరిగిపోయింది, అవన్నీ నేను చూపించలేకపోయాను అంతే. ఈ గ్యాప్లో కుక్కర్ విజిల్ రావడము, చల్లారిపోవడం ఇవన్నీ జరిగిపోయింది. ఆ తర్వాత చల్లారిన తర్వాత దాన్ని తీసి కాసేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత లంచ్కి అయితే నేను ప్యాక్ చేశాను అనమాట. పిల్లలైతే ఒకరి తర్వాత ఒకరు స్నానం చేసుకుని రెడీ అవుతూ ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఇక్కడ లంచ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. లంచ్ ప్యాక్ చేసిన తర్వాత పొద్దునకి తినడానికి ప్లేట్లో కూడా వేసి ఇచ్చేస్తాను అనమాట. ఇక బిర్యానీ అంటేనే పెరుగు పచ్చడి లేకపోతే బాగోదు కదా, అది కూడా మా పెద్దోడికి నచ్చదు. మా చిన్నోడికి వరకు పెరుగు పచ్చడి కట్టించేసాను. స్నాక్స్కి అయితే రెండు రోజులుగా బిస్కెట్స్ కావాలని అడుగుతూ ఉన్నారు. నేనే ఇక వద్దులే ఇంట్లో ఉండే పండ్లు తిందురు అని చెప్పేసి కాస్త అవాయిడ్ చేస్తూ ఉన్నానన్నమాట.
కానీ వాళ్ళు ఈరోజు లేదు, నేను రెండు రోజులుగా అడుగుతూనే ఉన్నాను కదా, కానే కావాలి అంటూ పట్టుబట్టారు. అందుకోసం బిస్కెట్స్ ఉంటే అవి పెట్టించేసాను అనమాట. ఇక పిల్లలైతే తింటూ ఉన్నారు. నేను ఇల్లు ఊడ్చేసాను కదా, ఇల్లు మాప్ పెడదామని అయితే మాప్ పెడుతున్నాను. మొన్న ఇల్లు తుడుస్తుంటే కట్ట పొటక్కమని ఇరిగిపోయిందనమాట. ఇక కట్ట వచ్చేంతవరకు ఇల్లు తుడవకుండా అయితే ఉండలేం కదా, అందుకోసం ఇలా ఆ క్లాతే తీసుకుని ఇల్లు అయితే తుడిచేస్తున్నాను. ఏ వస్తువు కూడా ఇరిగిపోయిందంటే వెంటనే తెచ్చేసుకోవాలనే మైండ్ అయితే నాకు లేదు. అది వచ్చేంతవరకు ఉండేదాంతో సరిపెట్టుకుందామని అయితే యూస్ చేస్తాను. ఆ కాలంలో అమ్మోళ్ళు అమ్మమ్మోళ్ళు ఇలాంటి పనులు చేసే కదా నాజుగ్గా ఉన్నారు. ఇప్పుడు మనకు అన్ని మిషన్లు అయిపోయి గుండెరాయిలాగా తయారవుతున్నాం. కానీ మనం కూడా అప్పుడు కాలంలాగా ఇలా అమ్మోళ్ళు చేసినట్టే చేసామనుకో ఒక్క వారంలో నాజుగ్గా తయారైపోతామేమో అనిపించింది నాకు ఈ మాప్ పెట్టేటప్పుడు. మాపు నేను స్టార్టింగ్లో ఇలానే పెట్టేదాన్ని, నాకు అదే నచ్చుతుంది కూడా. అలా కింద కూర్చుని మాప్ పెట్టడం వల్ల ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుంది. కానీ మనకి వయసు అయిపోతుంది కదా, పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళని చూసుకుంటూ అలా కూర్చుని మాపు పెట్టడం చాలా కష్టం అనిపించి పెద్ద మాపు అయితే తీసుకున్నాను. మళ్ళీ ఇన్ని రోజులకి అది గుర్తొచ్చిందనమాట. స్టార్టింగ్లో మనం ఇలానే మాపు పెట్టేవాళ్ళం కదా, మనకి వసతి జాస్తి అయిపోతుంది రాను రాను అనేలాగా గుర్తు తెచ్చుకున్నాను. కానీ ఇలా చేస్తే మాపు చాలా నీట్గా అనిపిస్తుంది ఇల్లు. నాకు అలానే నచ్చుతుంది. చేయడానికే బద్ధకం కాస్త, చేయడం కష్టం కాబట్టి ఇంకేం లేదు. ఇక ఆ తర్వాత ముగ్గు పెట్టి కూడా చాలా రోజులైంది వీడియో పెట్టి. ముగ్గులైతే వేస్తున్నాను కానీ వీడియో పెట్టడం లేదు. అంటే ఈ దీనికి ఇదే పని అయిపోయింది అని అనుకుంటారేమో అని చెప్పి ముగ్గు పెట్టడం అయితే వీడియోలో చూపించనే లేదు. ఇక ఈరోజు ఫ్రైడే కాబట్టి కలర్స్ కూడా వేద్దామని కలర్స్ కూడా పట్టుకుని వచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక సింపుల్గా పెట్టేద్దామని చెప్పి ముగ్గు అయితే సింపుల్గా పెట్టేశాను. పిల్లలైతే తినేసి స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళిన తర్వాతే నేను ఇలా ముగ్గు పెడుతున్నాను. నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, మన ఫ్రైడే అయినా ఏ డేస్ అయినా దీపం పెట్టాలంటే ఉపవాసం ఉండి పెడతారు. నాకు అలాంటి పట్టింపులన్నీ లేదు. నాకు ఆకలేసిందనుకో తినేస్తాను. తినేసిన తర్వాత నిదానంగా అన్ని పనులు చేసుకుంటూ ఆ తర్వాత దీపం అయితే పెడతాను. ఏ దేవుడు మనల్ని ఉపవాసం ఉంటూ నువ్వు నాకు దీపం పెట్టు అని అడగరు. మనకి ఒక సాటిస్ఫైడ్ కోసం మనం ఉపవాసం ఉండేసి దీపం అయితే పెడతాం. కానీ అలా ఉంటేదా నేను నీకు వరం ఇస్తాననే దేవుడు దేవుడే కాదు కదా. అసలు దేవుడు ఎక్కడా అలా ఏమీ రాసి పెట్టలేదు. మనమే క్రియేట్ చేసుకున్నవి ఇవన్నీ. నాకు తెలిసినంతవరకు మన హెల్త్ బాగుంటే దేవుడు మనలోనే ఉంటాడనమాట. మన హెల్త్ దా ముఖ్యం. సో నాకు అలాంటి పట్టింపులు అయితే లేదు. నాకు ఆకలేసిందనుకో తినేసి నిదానంగా దీపం పెడతాను. దేవుడి పైన భక్తి ఉండొచ్చు కానీ మరీ మన హెల్త్ పాడైపోయి అంతలా భక్తి అయితే అనవసరం అనిపిస్తుంది. సో ముందు హెల్త్ చూసుకోండి, ఆ తర్వాత దేవుడు భక్తిని అయితే కంటిన్యూ చేద్దాము. మనం దేవుడి దగ్గర కూడా అదే కదా కోరుకుంటాము, మన ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, మేము బాగుండాలి. అప్పుడు మనమందరూ బాగుండాలంటే నువ్వు హెల్తీగా ఉంటేనే అందరూ బాగుంటారు. సో ముందు హెల్త్ చూసుకోండి, ఆ తర్వాత దేవుడిని ఇలా పూజించండి. నేను ఇక ముగ్గు వేస్తూనే ఒక పక్క వంట అయితే చేసేసాను. ఒక పూటకే అని చెప్పి కొంచెమే కాకరకాయ పులుసు అయితే పెట్టేశాను, అన్నం పెట్టేశాను. మా ఇద్దరికే కాబట్టి తొందరగా పని అయిపోయింది అనుకో, తొందరగా దీపం పెట్టచ్చు కదా అని చెప్పేసి ఇలా ముగ్గు వేస్తూనే వంట పని అయితే కానిచ్చేసాను. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టాను. పసుపు కుంకుమ పెట్టిన వెంటనే మనకి ఎక్కడ లేని పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది అబ్బా నిజంగానే. అది చూసిన వెంటనే ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటుంది కదా, అందుకే ఎక్కడ లేని పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. అప్ప ఆడ మన ఇల్లు చాలా శుద్ధంగా ఉంది అనేలాగా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇక దీపాలన్నీ నేను నైటే శుభ్రం చేసుకుని పసుపు కుంకాలు పెట్టుకున్నాను కాబట్టి ఇక స్నానం అయిన వెంటనే దీపారాధన అయితే చేస్తున్నాను. అంతే, ఇవాళకైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నేను ఈ వీడియోలో చెప్పాలనుకునింది ఇవేనండి. మనం దేవుడికి దీపారాధన చేయాలని హడావిడి హడావిడిగా చేసుకుంటూ ఉపవాసం ఉండి చేసేదానివల్ల మనకి కళ్ళు తిరగడం, తొందరగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, అసిడిటీ రావడం తప్ప మిగిలేదేమీ ఉండదు. దేవుడి పైన భక్తి ఉన్నివ్వండి, లేదంటం లేదు. అది మీరు అన్నం తిన్న తర్వాత కూడా చేసుకోవచ్చు కదా. మీరు తిన్న తర్వాత దేవుడు ఏమన్నా మనకి శాపం ఇచ్చేస్తాడా? నాకు తెలిసి అలాంటివన్నీ ఉండవు. మనం వారానికి ఒక్కరోజు ఉపవాసం ఉండడం వల్ల మన ఆర్గాన్స్ వచ్చి చాలా హెల్దీగా ఉంటుంది కాబట్టి ఒక్కరోజు ఉపవాసం ఉండడానికి ఇలా చెప్తారు. కానీ అదే పనిగా దినము దీపం పెట్టేదానికి రోజంతా ఉపవాసం ఉండి ఆ తర్వాత దీపం పెట్టేవి ఇలాంటివన్నీ చేయకండి. వారంలో ఒకరోజు ఉండండి ఉపవాసం, లేదండం లేదు, అది మన హెల్త్కి కూడా మంచిదే. కానీ మీ వల్ల అయితే మాత్రమే ఉండండి, లేకపోతే అది కూడా ఉండాల్సిన అవసరం లేదు. లిమిట్గా ఫుడ్ తీసుకుంటూ ఉంటే మన హెల్త్ కంట్రోల్లోనే ఉంటుంది. సో ఉపవాసం ఉండేటప్పుడు చూసి ఉండండి. అదే కాకుండా ఇలా దేవుడి పేరు పైన పెట్టి ఉపవాసం అయితే అస్సలు ఉండకండి. అదే కాకుండా మనం దీపం పెట్టిన తర్వాతదా తినాలి అన్న ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నామనుకో, తొందరగా దీపం పెట్టేసామనుకో తినేస్తాం అనే ఒక మైండ్ సెట్లోనే ఉంటాం. కానీ దేవుడి పైన భక్తి అయితే అస్సలు ఉండదు అక్కడ. ఆకలిగా ఉంటే భక్తి ఎలా ఉంటుంది? అందుకోసం బొజ్జు నిండా బో తినేసి ఆ తర్వాత నిదానంగా దీపం పెట్టండి. ఏ దేవుడికి కోపం అయితే రాదు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్తుంది అని అనుకోకుండా ప్లీజ్ మీ హెల్త్ చూసుకోండి, ఆ తర్వాత దేవుడి పైన భక్తి చూసుకోండి. ఓకేనా? ఓకే ఓకే అర్థమైంది, చాలే నిలిపేస్తాను, ఇంతకు పైన అయితే చెప్పను. మరి ఈ వీడియో నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ఇలాంటివన్నీ మర్చిపోకుండా తప్పకుండా చేసేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.